సుడిగాలి సుధీర్ ఈ పేరు వింటే జబర్దస్త్లో ఒక ట్రెండ్ సెట్టింగ్ గుర్తొస్తుంది. ఒకప్పుడు సుడిగాలి సుధీర్ అంటే టీమ్ ఎక్స్ట్రా జబర్దస్త్లో చేసే సందడి అంతా ఇంత కాదు. గెటప్ సీను, సుధీర్, సన్నీ వాళ్ళ ముగ్గురు కలిస్తే అబ్బా అసలు మామూలుగా ఉండదు. పొట్ట చెక్కలయ్యే నవ్వులు మాత్రం మన సొంతం. రష్మి గౌతమ్ ఉంటే ఆ కెమిస్ట్రీయే వేరే లెవెల్. అలాగే ఢీ షోలో కూడా వాళ్ళిద్దరూ కంటెస్టెంట్స్ల పర్ఫార్మెన్స్ తర్వాత వాళ్ళు చేసే రెండు ఐకానిక్ స్టెప్పులు కళ్ళకి అలాగే ఎంతో అద్భుతంగా అనిపిస్తాయి. మరి ఇలాంటి సందర్భంలో ఎందుకు వాళ్ళిద్దరూ దూర దూరంగా ఉంటున్నారు? ఒకవేళ వాళ్ళిద్దరిని పెడితే ఇంకా మంచి షోస్ వస్తాయి కదా! విడివిడిగా షోస్ చేసే బదులు కలిసి చేస్తే టీఆర్పీ రేటింగ్ కూడా బాగుంటుంది కదా అంటూ అభిమానులు యక్ష ప్రశ్నలు వేస్తుంటే తాజాగా ఈ విషయంపై అయితే క్లారిటీ వచ్చేసింది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సంచలనంగా అయితే మారుతుంది. అలాగే అభిమానులు కూడా ఎదురు చూస్తూ రాబోయేటువంటి రోజుల్లో భారీగా సుధీర్ అయితే స్టార్ హీరోగా కొనసాగాలని కొనసాగుతున్నారు. అయితే ఇప్పుడు ఫ్యామిలీ స్టార్స్ షో చేస్తున్నారు సుధీర్. ఇందులో రష్మి గౌతమ్ గురించిన టాపిక్ వచ్చింది. ఇటీవల ఒక బుల్లితెర హాట్ బ్యూటీ అక్కడికి రాగా మీ కెమిస్ట్రీని చూసి చాలా నేర్చుకోవాలని రష్మి గౌతమ్తో మీ అభిప్రాయం ఏంటి అని అంటే, she is my lucky charm అని, తను ఎప్పుడు నా గుండెల్లోనే ఉంటుంది, తన మీద అభిమానం, ఎవరూ చేయలేనటువంటి ఎన్నో విషయాలు రష్మి తన సొంతంగా చేస్తుందని, ఆమె ఉంటే పక్కన ఏదో కొండంత ధైర్యం ఉన్నట్టుంటుందని రష్మి గురించి నాన్ స్టాప్ అదరగొట్టేశాడు సుధీర్. సో మొత్తానికి ఒక రోజ్ ఇచ్చి తనకి ప్రపోజ్ చేయమంటే ఎలా చేస్తారన్న వాటిపై సుధీర్ ప్రపోజ్ చేసి చూపించడంతో అందరూ సైతం ఫిదా అయిపోయారు. నిజంగా రష్మి గౌతమ్ అంటే తనకి ఎంత గొప్ప విషయం అంటే తన పూజకి చేసినటువంటి ఆ విషయాన్ని కూడా ఎంతో జాగ్రత్తగా తీసుకుని ఎంతో అద్భుతమైనటువంటి విషయాల్లో సైతం చాలా చాలా చ- మరి మనస్ఫూర్తిగా చేస్తారనేది అయితే అర్థమవుతోంది. అందుకే సుడిగాలి సుధీర్ ఇలా రష్మి గౌతమ్తో ఉన్నటువంటి నిజమైన ప్రేమే మనకు స్క్రీన్ మీద కనిపిస్తోంది. అందుకే అంత చక్కగా పండింది. ఎప్పుడు ప్రేమని నటించలేరు కదా అంటూ అక్కడ వాళ్ళు చెప్పడంతో మరోసారి సిగ్గు మొగ్గలేశారు మన సుధీర్.